అదిగదిగో అదిగో సన్ రైజ్ అవుతుంది.
అల్లది
ఏ మాయ అడితి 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 అది. ఫ్రెండ్స్ మొత్తానికి తెల్లవారిపోయింది. ఇప్పుడైతే చూడండి లొకేషన్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో.
అలా కొట్టు చుట్టూగా రౌండ్
కొంచెం డౌన్ అది అలాగా
చూసారా ఫ్రెండ్స్, లొకేషన్ ఎట్లా ఉందో ఒకసారి చూసేయండి.
కింద కూడా చూపించు.
పాడు ఇది క్లియర్గా వెలుతురు వచ్చి చూస్తే అలా గుప్పాలంటే భలే కనిపిస్తుంది.
అక్కడ అదేది ఉంది కదా డ్యామ్ లాగా, అది కూడా కనిపిస్తుంది.
అలా కుట్టు అలా కుట్టు.
అదిగదిగో అదిగో సన్ రైజ్ అవుతుంది.
అల్లది
ఏ మాయ అడితి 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 అది ఉంది కానీ అడితి.
దగ్గ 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 వండుకొని వస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్,
ఎలాగుంది?
బాగుంది. చూసారా ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది.
ఫ్రెండ్స్ మేము ఈ సన్ రైజ్ ని ఇలాంటి మంచి లొకేషన్ ని చూడ్డానికే ఇంత కష్టపడి కొండపైకి అయితే వచ్చేసాము.
క్యాంపింగ్కి
అలాగే మా క్యాంపింగ్ కూడా చాలా సక్సెస్ఫుల్ గా అయితే గడిచింది. చూసారా సూర్యుడు ఏ విధంగా ఎర్రగా మండిపోతూ ఒక అగ్నిగోళంలా కనిపిస్తున్నాడు.
అడు ఎర్ర బాబు మండే సూర్యుడు, పగ పగ మండే సూర్యుడు.
ఆ కొండ కళాలు బాగా కనిపిస్తుంది.
మామూలుగా కాకుండా చేశారా
ఆ కొండ కింద
ఆ కొనాకి వెళ్తా ఉంటే అది ఇంకా అట్టే వెళ్తాను.
ఇలాగంటే
చూడండి ఫ్రెండ్స్ మా వీడియోగ్రాఫరు ఎంత కష్టపడుతున్నాడు. ఇలాంటి ప్రతి గేమ్ ఇలాంటి ఒక వీడియోగ్రాఫర్ అయితే ఉండాలని కోరుకోండి.
చూడు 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 సన్ రైజ్ ఎట్లా.
అదే ఈ కొండ అతలుకున్నదా అదేంటి టవర్లు కనిపిస్తుంది. ఆ కొండ అతలు ఉన్నది చూసానా లేదా?
ఏ కట్ట
పెద్ద ఉన్నది అది.
ఏది
ఆ కొండ ఉన్నదా? అది రోడ్డు.
ఏది?
ఆ కొండ ఆ కొండ అతలది
ఓ అలా ఇలా అలా కొండ కాచ అలా తిరుగుతుంది కదా ఆటో.
అది మెయిన్ రోడ్డు. ఇది ఉన్నది కదా, ఇది శోభ నుంచి ఒక షార్ట్ కట్ వెళ్ళింది కదా, ఆ కొండ అది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే మా ఊరి పెద్ద కొండలో వ్యూ ఎలా ఉందో చూసారా? చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. ఇంకోవైపు చూస్తే ఇప్పుడే సూర్యుడైతే సూర్యోదయం అయింది, ఎలా కనిపిస్తుందో చూడండి. లొకేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళైతే ఇప్పుడు అలా అటువైపు అయితే వెళ్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మేము ఈ చిన్న కొండ మీద ఇంకో చిన్న దీన్ని మేము మెట్ట అంటాము, దీనిపైకి అయితే వెళ్ళబోతున్నాం. అక్కడ నుంచి వ్యూ అయితే ఎలా ఉంటుందో చూపించేస్తాము. చూసారా, మా మాయ వాళ్ళు ముందుగానే ఎక్కి వెళ్ళిపోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, చిన్న గుప్ప అయితే ఎక్కుతున్నాం.
ఓడి అమ్మ బంటే, ఓడి అమ్మ పిల్ల బంటే. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్, మేమైతే చూసారు కదా గుప్ప యువతలకి అయితే వచ్చాము. అలా కొండ మీద నుంచే ఇప్పుడైతే మనకు ఇటువైపు చూసారనుకో కిందకి భయంకరమైన లోతు అయితే ఉంటుంది. ఈ వ్యూ అనేది చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ చూడ్డానికైతే.
ట్రాక్ కనిపిస్తుందా చూపించు.
చూసారా, కిందకు చూసినట్టయితే మనకు ఒక దారి కనిపిస్తుంది కదా, అదే ఫ్రెండ్స్ కటికి వాటర్ ఫాల్ కి వెళ్ళే దారి.
ట్రాక్ ట్రాక్ దానిపైన ట్రాక్ కూడా ఉంది చూడు.
దానిపైకి చూసినట్టయితే ట్రాక్ కూడా ఉంటది, అది కూడా మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారా, వీడియోలో కనిపిస్తుందో లేదో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. అలా మనం కొంచెం ఇటువైపు వద్దాం.
లొకేషన్ చూపి, Location location. గాలి అయితే చాలా విపరీతంగా ఉంది.
కానీ ఆ ఇల్లు ఉండాలి.
చూడు, ప్రతి వీడియోకి నువ్వు
కొంచెం మంచిగా చేసిస్తే.
వాడు తమిళ.
ఫ్రెండ్స్ ఇంకా ముందుకెళ్ళే కొద్దీ మంచి మంచి వ్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మనోళ్ళు అయితే ముందుగానే వెళ్ళి రండి రండి ఇంకా ముందుకు రండి, ముందుకు వెళ్దాం, మంచి వ్యూ చూడండి అంటున్నారు. మరి ముందుకైతే వెళ్ళిపోదాం రండి. రండి ఫ్రెండ్స్ చూడండి, ఇలా చూస్తూ వెళ్తుంటే ఇంకా ముందుకు వెళ్ళిపోతాం అనిపిస్తుంది. చూడండి ఏ విధంగా ఉందో కిందకి, అద్భుతం ఫ్రెండ్స్. నేచర్ అనేది చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి. మీరు అలాగే అటువైపు చూసినట్టయితే అక్కడ మీకు గాలికొండ వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా చూడండి. అదే ఫ్రెండ్స్ గాలికొండ వ్యూ పాయింట్.
స్టార్
ఇలా నడుచుకుంటూ వెళ్ళినట్టయితే అక్కడ కూడా చేరిపోతాము. చూసారా ఏ విధంగా ఉందో. అలాగే మీకు అటువైపు చూసారనుకో ఆ రెండో కొండ అంచులో నుంచి కటికి వాటర్ ఫాల్ కూడా పడుతుంటది ఫ్రెండ్స్ చూడండి. ఏది మాయా ఎటు వెళ్తుంది
గుడ్డు చూడు, గుడ్డు పైకి వెళ్తుంది చూడు.
ఫ్రెండ్స్? ఇలా రండి ఫ్రెండ్స్. ఈ కొండ నుంచి కింద చూసినట్టయితే మనకు గూడ్స్ అయితే ట్రైన్ ఇందాక చెప్పాను కదా, అది కూడా వెళ్తుంది. చూసారా వైట్ గా వెళ్తూ ఉంది. అదే ఫ్రెండ్స్ గూడ్స్ ట్రైన్. ఈ కొండ అంచు నుంచి రైల్వే ట్రాక్ కూడా ఉంటది, అందుకే ట్రైన్ కూడా వెళ్తుంది. చూడండి ఏ విధంగా వెళ్తుందో.
చూడా స్టార్ పువ్వులు లాంటి ఇల్లు చూడు, మొక్కలు ఈ లైటింగ్ వస్తుంది.
పూలు పూలు చూపించు.
ఇవే మన అక్కడ దున్నట్టు
ఏమరా కింద మెరుస్తుండే
మంచి చెట్లు కాదు. పదరా రిటర్న్ బ్యాక్ అయిపోదాం.
చూడండి ఫ్రెండ్స్ కొండ ఏ విధంగా ఉందో, ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా ఉంది.
చూపించరా? అయ్యో గాలికొండ చూపించరా?
ఫ్రెండ్స్ మా ఊరి కొండ వ్యూనైతే చూసారు కదా. మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Borra tribals vlogs ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో వీడియోని అయితే ముగిస్తున్నాం. ఇప్పుడైతే ఈ కొండ నుంచి మళ్ళీ ఇంటికి అయితే పోవాలి. Bye friends.